కృష్ణానది తీరంలో విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉన్న కనకదుర్గామాత స్వయంభువు. ఈ ఆలయంలో శ్రీచక్రం కూడా ఉంది. ఈ చక్రానికి అగస్త్యుల వారు తమ తపఫలాన్ని దారపోశారని చెబుతారు. దుర్గామాత మొదట్లో రౌద్ర రూపంలో ఉండేదని ఆది శంకరాచార్యుల వారు అక్కడికి విచ్చేసి శ్రీచక్రంలోకి రౌద్రబీజాలు తొలగించిన పిదప దుర్గామాత శాంతమూర్తి అయి తనను దర్శించే భక్తుల కోరికలు నెరవేరుస్తుందని చెప్తారు. కనకదుర్గామాత క్షేత్ర మహత్యాన్ని తెలిపే పురాణ కథలు చాలా ఉన్నాయి. అవేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. అందులో మొదటిది ఇంద్రకీలాద్రి కథ. ఈ కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై స్థిర నివాసం ఏర్పరచుకొని భక్తులను కాపాడుతూ ఉంటారు. కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉండటానికి ఒక కథ ఉంది. దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఈ పర్వతాన్ని అధిష్ఠించిన వాడు ఇంద్రకీలుడనే ఒక రాక్షసుడు. అతను పూర్వకాలంలో ప్రతిరోజు కూడా కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటారు. పార్వతీ పరమేశ్వరులకు తాను ఆశ్రమయ్యే భాగ్యం ప్రసాదించవలసిందిగా ఆ ఇంద్రకీలుడు వరం కోరుకుంటాడు. అతని కోరిక తీర్చడానికి మహిషాసుర సంహరణానంతరం కనకదుర్గామాత ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఆవిర్భవించారు. ఇక్కడ దుర్గామాత ఎనిమిది చేతులలో ఎనిమిది ఆయుధాలు పట్టుకొని ఉంటారు. ఆరి, శంఖ, కేత, శూల, పాస, ఆంకాస, మౌర్వి, సౌనకాలు అనేవి దుర్గాదేవి చేతుల్లో ధరించే ఎనిమిది ఆయుధాలు. ఈ దేవీమూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది. ఆ చక్రానికి పక్కన గణపతి దేవతామూర్తి ఉంటారు. ఆలయంలో జరిగే పూజలన్నీ కూడా శ్రీచక్రానికి కూడా జరుగుతాయి. ఆ దేవీమూర్తికి గల మకర తోరణంపై నవదుర్గల విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. శ్రీశైల బ్రహ్మచారిణి, చండ ముష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మనుగౌరి, సిద్ధి అనేవి నవదుర్గల యొక్క పేర్లు. దుర్గాదేవి యొక్క మరొక కథ మహిషాసుర సంహారం. పూర్వకాలంలోని ధనువుపుత్రులైన రంభా కరంబులనే వారు సంతానం కోసం ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేస్తారు. కరంబుడు నీటిలోనూ రంభుడు చెట్టుపైన కూర్చొని తపస్సు చేస్తూ ఉండగా ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంబుణ్ణి సంహరిస్తాడు. సోదరుని మృతికి బాధపడుతూ ఉన్న రంభుడు తన తల నరుక్కొని పరమేశ్వరుడికి అర్పించడానికి సమకట్టాడు. అప్పుడు శంకరుడు అతనికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. పుత్ర సంతతి లేని నాకు నువ్వే మూడు జన్మల పుత్రునిగా జన్మించాలి. ఈ బిడ్డ ముల్లోకాలను జయించేవాడు, వేద వేదాంగవిధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అని రంభుడు పరమేశ్వరుణ్ణి వరం కోరుకుంటాడు.
ఈశ్వరుడు అతనికి ఆ వరం ప్రసాదించాడు. రాక్షస స్వభావుడైన రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశతో ఆ మహిష గర్భంలో ప్రవేశించాడు. ఆవిడ గర్భం నిండాక మహిషాకారంతో ఒక బిడ్డను జన్మనిస్తుంది. అతడే మహిషాసురుడు. అతను మహాబలవంతుడై ఇంద్రుణ్ణి జయించి స్వర్గాధిపత్యం పొంది ముల్లోకాలన్నీ కూడా గజగజలాడిస్తూ ఉండేవాడు. ఒకసారి మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్త్రీ రూపం ధరించి మహర్షి శిష్యుని బాధిస్తూ ఉండటంతో మహర్షి ఉగ్రుడై స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుందని శపించాడు. అయినా కూడా ఆ అసురుడు తన దుష్టబుద్ధిని వీడకుండా స్త్రీ సాధవంగులను, దేవతలని, ఋషులను బాధిస్తూనే వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థించారు. అప్పుడు ఆ దేవి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరించింది. మరో జన్మలో మళ్ళీ ఈ మహిషుడు రంభుడు పుత్రునిగా పుట్టి తన దానవ నైజంతో దేవతలందరినీ పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనకై ఆదిశక్తి మళ్ళా భద్రకాళి రూపంలో అవతరించి మహిషుని ముట్టుపెట్టింది. ఆ మహిషునికి ఒకరోజు మహాకాళి తనని ఒరిసిపెట్టి తల నరికి రక్తపానం చేస్తున్నట్లుగా భయంకరమైన కల వచ్చింది. అందుకు భయపడిన మహేశుడు భద్రకాళి గురించి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమైంది. ఇక తనకు జనన మరణాలు లేకుండా వరం ప్రసాదించమని, నీ చేతిలో హతుడైన నాకు నీ యజ్ఞ భాగార్హత కలగజేయవలసిందని మహేశుడు కోరాడు. మహిష, నువ్వు రుద్రాంశ సంభువు. నాకు వాహనం కావటానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట నా పాదాల కింద శరీరుడివై నా సన్నిధిని నిలిచి ఉంటావు అని దేవి పలికింది. ఆ తర్వాత మహిషుడు మళ్ళీ జగన్మాత మాయ కప్పడంతో మళ్ళీ అసురు చేష్టలకు పూనుకొని దేవతలని మునుల్ని పీడిస్తూ ఉండటంతో దేవతల ప్రార్థనకై మరో శక్తిగా శ్రీ కనకదుర్గామాత రూపం ధరించి సపవారుడైన మహిషాసురుణ్ణి సంహరించింది. తర్వాత కథ శంభు నిశుంభుల కథ. మహిషాసురుని వలె అతి క్రూరంగా వ్యవహరించిన శంభు నిశుంభులనే రాక్షసులను దుర్గామాత వధించిన గాథ పురాణాల్లో చెప్పబడింది. పూర్వం శంభు నిశుంభులనే రాక్షసులు ఇంద్రాది దేవతలను పదవీ భ్రష్టులను చేసి ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాలను బాధించసాగారు. అప్పుడు దేవతలంతా కూడా దేవిని ప్రార్థించారు. వారి మొర ఆలకించిన దేవి శరీరం నుంచి ఒక దివ్య తేజోరూప లావణ్యాలతో ఒక కన్యను ఉద్భవించింది. ఆ కన్యే శివపార్వతుల కుమార్తె అయిన కౌశికిని.
శంభు నిశుంభుల సేవకులైన చండాముండలు ఈ అపురూప లావణ్యవతి వృత్తాంతాన్ని తమ ప్రభువులకు తెలిపారు. తమలో ఒకరిని వివాహం చేసుకోమని ఆమె వద్దకు రాయబారం పంపారు. శంభు నిశుంభులు తనతో యుద్ధం చేసి తనను జయించిన వాడిని, తనతో సమాన బలపరాక్రమశాలిని తాను పెళ్లి చేసుకుంటానని ఆ కన్య అయిన కౌశికిని బదులు చెప్పింది. ఆ మాటలు విన్న శంభు నిశుంభులు కోపం తెచ్చుకొని ఆ కన్యను పట్టుకుని తీసుకురమ్మని తమ సేనాధిపతి అయిన ధూమ్రలోచనుని పంపారు. తనపై దండెత్తిన ధూమ్రలోచనుని అతని సైన్యాన్ని కూడా దేవి సంహరించింది. ఆ రుధిరమంతా దేవి వాహనమైన సింహం త్రాగింది. ఈ వార్త విన్న శంభు నిశుంభులు చతురంగ బలాల్ని సమకూర్చుకొని దేవిపై యుద్ధం ప్రారంభించారు. వారిని చూడగానే దేవి తన నుంచి ఒక మహాశక్తిని ప్రసరింపచేసి భూమధ్యం నుండి ఖడ్గము, పాశము మొదలైన ఆయుధాలు సృష్టించి వాటితో రాక్షస గణాన్ని శంభు నిశుంభులను హతమార్చింది. ఇలాగే దుర్గాసురుణ్ణి దేవి సంహరించిన కథ కూడా పురాణాల్లో పేర్కొనబడి ఉంది. పూర్వం దుర్గాసురుడనే రాక్షసుడు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసి అనేక వరాలు పొందాడు. ఆ గర్వంతో అతడు విర్రవీగుతూ ముల్లోకాలను గడగడలాడించసాగాడు. ఇంద్రాది దేవతలు అప్పుడు పరాశక్తికి మొరపెట్టుకోగా ఆ దేవి కరుణించి శాతాక్షి రూపం ధరించి దుర్గాసురుణ్ణి సంహరించింది. ఆ దేవి హేమవర్ణ తేజస్సుతో వెలుగొందడం వలన హేమదుర్గే అని ఆమెను దేవతలు స్తుతించారు. దుర్గాదేవి దుర్గాసురుణ్ణి సంహరించడం కోసం వరుని చేత శంఖం, అగ్ని చేత బల్లెం, వాయువు చేత బాణాలు, అంబుల పొది, ఇంద్రుని చేత వజ్రాయుధం, బ్రహ్మ చేత అక్షమాల, సూర్యుని చేత కిరణాలు, శివుని చేత సింహవాహనం పొందింది. స్కంద పురాణం ప్రకారం సహ్యాద్రి ఖండంలో ఈ దుర్గామాత యొక్క విజయగాథలు పొందుపరచబడి ఉన్నాయి. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాల త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, చిచ్చక్తి రూపమైన కుండలిని మహాశక్తియే ఈ శ్రీ కనకదుర్గాదేవి.